Vargal గిరివాసిని అయిన Vidya Saraswathi ఆలయ ప్రాంగణంలో విరాజిల్లుతున్న విశిష్ట మందిరం శ్రీ లక్ష్మీ గణపతి మందిరం. అక్కడ శ్రీ లక్ష్మీ సహితుడై దర్శనమిచ్చే శ్రీ గణపతి స్వామి సకల సుఖశాంతులను ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం. సాధారణంగా అన్ని దేవాలయాలలో వినాయకుని తొండం ఎడమవైపుకు తిరిగి ఉంటుంది. కానీ ఈ దేవాలయంలో శ్రీ స్వామి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఇది ఒక విశిష్ట లక్షణం. ఆ విశేషాలను మనము చూస్తరిద్దామా?
మార్గమధ్యంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ఈ దేవాలయంలో శ్రీ వినాయక స్వామి ప్రతిమ చాలా విశిష్టమైంది. శ్రీ స్వామి తొండం కుడివైపునకు తిరిగి ఉంటుంది. ఈ విధంగా స్వామి తొండం కుడివైపుకు తిరిగి ఉన్న ఆలయాలలో పూజాదికాలు చేసుకునే భక్తుల కష్టాలు బాధలు అన్నీ దూరమై వారికి సుఖశాంతులు, అన్న ధన సమృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం.
ఓం గం గణపతయే నమో నమః.
ఈ విఘ్ననాయకునితో పాటు లక్ష్మీదేవి కూడా దర్శనమిస్తుంది.
నమో నమః. ఓం గం గణపతయే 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 నమో నమః. ఓం గం గణపతయే
తంత్రశాస్త్రానుసారం లక్ష్మీ గణపతి దర్శనం శక్తివర్ధనం.
ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో.
ఈ మందిరం చుట్టూతా శ్రీ గణపతి స్వామికున్న విభిన్న రూపాలు అత్యద్భుతంగా చెక్కబడ్డాయి.
నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే.
భక్తులు ఈ లక్ష్మీ గణపతి స్వామిని, మందిర గోడలపై ఉన్న ఆయన వివిధ రూపాలను దర్శించుకుని మనసారా స్తుతిస్తూ ముందుకు సాగుతారు. మందపల్లిలోని శ్రీ మందేశ్వర స్వామి ఆలయం, సింగణాపురంలోని శనేశ్వర ఆలయాల తర్వాత అంతటి ప్రఖ్యాతి కలిగిన శనేశ్వరాలయం ఇది. ఈ మందిర ప్రాకారంపై నవగ్రహాలు, దిక్పాలకుల విగ్రహాలు దర్శనమిస్తాయి.
బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే.
గర్భగృహంలో నల్లరాతిలో చెక్కబడిన శ్రీ శనైశ్చరస్వామిని దర్శించుకున్న భక్తులు వినయంగా నమస్కరిస్తూ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని స్వామిని స్తుతిస్తారు. శనిగ్రహ అనుగ్రహ ప్రాప్త్యర్థం జాతకంలోని దోషాలను పోగొట్టుకోవడం కోసం ఇక్కడ భక్తులు శనైశ్చర స్వామికి తైలంతో అభిషేకం చేస్తారు. అన్ని పూజలు చేసుకున్న భక్తులకు ప్రసాదాన్ని ఇవ్వడం మాత్రం జరగదు. శ్రీ శనైశ్చర స్వామి వద్ద ప్రసాదం స్వీకరించకూడదని ప్రాచీన కాలం నుండి ఉన్న విశ్వాసం.
నగర రణగుణ ధ్వనులకు దూరంగా ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉన్న ఈ ఆలయంలో దేవీ దేవతల దర్శనం పుణ్యప్రదమే కాక ఆధ్యాత్మికోన్నతికి, వ్యక్తిత్వ వికాసానికి కారకమవుతుందని భక్తుల విశ్వాసం. ఈ మందిర పరిసరాలలో తమ జీవితాలలోని సంక్షుభిత క్షణాల మరకలు సమసిపోతాయని, అందుకే ఈ ఆలయ దర్శనం చేసుకుంటున్నామని భక్తులు చెప్తుంటారు.
విజ్ఞాన విహారయాత్రకని ప్రాథమిక పాఠశాల తిరుమలగిరి నుంచి హైదరాబాద్ బయలుదేరుతూ ముందు, ఎందుకంటే మేము విద్యాభ్యాసం చేయిస్తున్నాం కాబట్టి ముందు సరస్వతి క్షేత్రాన్ని దర్శించుకున్న తర్వాతనే బయలుదేరాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం.
మెదక్ జిల్లాలోని Vargal మండలంలో కొండల మధ్య వెలిసిన శ్రీ సరస్వతి అమ్మవారు చదువులకు నిలయము.
ఇక్కడ ఉన్నటువంటి Vargal దేవాలయంలో ఈ వీణా సరస్వతి విద్యా సరస్వతిగా వెలుగొందుచున్నది.
ఆ బాసరలో ఉన్నటువంటి ఆ Vidya Saraswathi యొక్క ప్రతిరూపం మళ్ళీ ఇక్కడ ఈ Vargal Vargal మండలంలో వెలవడం చాలా ఆనందదాయకం.
ఈ గుడికి వచ్చినందువలన చాలా సంతోషంగా ఉంటుంది.
Here climate condition is so nice. I visited last year also. I came this year also. I am feeling very nice.
ఇక్కడ వర్గల్లోని Vidya Saraswathi Temple చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ దీన్ని మేము సందర్శించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అమ్మవారు దర్శించుకుంటే మాకెంతో ఆనందంగా ఉంటుంది.
ఇక్కడ వాతావరణం చాలా బాగుంది సార్, చాలా పీస్ఫుల్గా ఉంది.
రమణీయమైన ప్రకృతి సౌందర్యాస్వాదనతో పాటు పవిత్ర ఆధ్యాత్మిక పుణ్యఫలం కూడా సిద్ధించే ఈ Vargal పుణ్యతీర్థం నిజంగా అపురూపం, అనిర్వచనీయం, పరమపావన సుందరధామం.
చతుర్భుజే చంద్రకళావతంస కుచోన్నత కుంకుమరాగ సోనాయన విద్యా సరస్వతీదేవి కృపా కటాక్ష వీక్షణ పరంపర మీ అందరిపై ప్రసరించాలని కోరుకుంటూ మరో Teerthayatra కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ అనుమతి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.